చిత్తూరు జిల్లా గంగాధర నెల్లూరు మండలం పాచిగుంటలో దళితుని మృతదేహం డోర్ డెలివరీ. శుక్రవారం మధ్యాహ్నం చిత్తూరు ఎస్టేట్లోని గ్రానైట్ ఫ్యాక్టరీలో పని ఉందని సుధాకర్ను తీసుకెళ్లిన యజమాని. శుక్రవారం రాత్రి సుధాకర్ మృతదేహాన్ని ఆటోలో ఇంటికి తీసుకొచ్చి వదిలి వెళ్లిన స్నేహితుడు. సుధాకర్ మృతి పట్ల పలు అనుమానాలు వ్యక్తమవుతున్నాయని కుటుంబ సభ్యుల ఆవేదన. నిందితులను అరెస్ట్ చేయాలని చిత్తూరు ఒకటో పట్టణ పోలీస్ స్టేషన్ వద్ద కుటుంబ సభ్యుల ఆందోళన.
ఏమన్నా న్యాయంగా ఉందా మీకు ఇది?